Kamareddy జిల్లా జుక్కల్ మండలం నాగల్ గావ్ గ్రామ పంచాయతీలో ప్రజలకు చట్టాలు హక్కులపై అవగాహన కల్పించేందుకే పంచాయతీ రికార్డులు తనిఖీ చేసేందుకు సహచట్టం ద్వారా అనుమతి కోరామని Council for Citizen Rights committee సభ్యుడు శివచంద్ర అన్నారు. రికార్డుల తనిఖీల్లో భారీగా లొసుగులు బయటపడ్డాయని కౌన్సిల్ ఫర్ సిటిజన్స్ రైట్స్ అన్నారు. తాము పరిశీలించిన రికార్డుల్లో గ్రామ పంచాయతీ ఫండ్స్ అన్ని ముగ్గురు వ్యక్తుల మీదే లేపారని తెలిపారు. గ్రామాభివృద్ధి కోసం మంజూరైన నిధుల వినియోగం అనేది సక్రమంగా జరగలేదని విమర్శించారు. పంచాయతీరాజ్ అధికారుల అలసత్వం రికార్డుల తనిఖీల్లో స్పష్టమైందన్నారు.
ఈ రికార్డు వెరిఫికేషన్లో ఫండ్స్ అంటే సెంట్రల్ ఫండ్స్ కానీ, స్టేట్ ఫండ్స్ కానీ, తర్వాత జనరల్ ఫండ్స్ కానీ వీటి యొక్క అవకతవకలకు ఒక్కటి ఒక్క రికార్డ్ సరిగ్గా లేదు. మేము రెండు వేల పదమూడు నుంచి రికార్డు వెరిఫికేషన్ కోసం పర్మిషన్ అడిగితే వాళ్ళు కేవలం రెండు వేల ఇరవై రెండు నుంచి మాత్రమే చూపిస్తున్నారు. ఒక్క తీర్మానం లేదు, గ్రామసభ తీర్మానం లేదు. తర్వాత సెంట్రల్ నుంచి వస్తున్న ఫండ్స్ ఎన్ని ఫండ్స్ వచ్చినాయని ఆ తీర్మాన సభ్యులకు ఒక్కరికి కూడా తెలియజేసినట్టు ఒక్క తీర్మానం లేదు. ఈ చూపించిన ఈ మూడు సంవత్సరాల కాడికి తీర్మానం లేవు, గ్రామసభ తీర్మానం లేదు, కౌన్సిలర్ తీర్మానం లేదు. కానీ ఇక్కడ ఆశ్చర్యమైన విషయం ఏంటంటే మొత్తం ఫండ్స్ అనేవి కేవలం ముగ్గురు పేర్ల మీద మాత్రమే చెక్స్ ఉన్నాయి. ఒకటి సర్పంచ్, సర్పంచ్ యొక్క తమ్ముడు లేదా సర్పంచ్ యొక్క భార్య, ఇవి మాత్రమే చెక్కులు ఉన్నాయి. ప్రతి నెలల యాభై వేలు, అరవై వేలు, యాభై వేలు, అరవై వేలు అయినా ఒక ఒక గ్రామ పంచాయతీ సర్పంచ్ ఉన్నటువంటి ఆ వ్యక్తి అతని మీద చెక్కులు ఉండడం ఏది పని? కాంట్రాక్ట్ బిల్లు కానీ, ఏదో తుమ్మ చెట్లు తొలగిస్తున్నాము, రోడ్లు సాఫ్ చేస్తున్నాము, పైపులు వేస్తున్నాము, ఇవన్నీ కూడా సర్పంచ్ లేదా సర్పంచ్ తమ్ముడు, ఇవే అది ఉన్నటువంటి. అంటే దాదాపుగా విలేజ్లను బాగు చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ వాటి యొక్క పరిశుభ్రత కోసం ఎంత పరితపించుకుంటూ ఫండ్స్ పంపిస్తే వాటి యొక్క మిస్యూటిలైజేషన్ అనేది తేట తెల్లమని కనపడుతున్నది. నెంబర్ వన్. ఇక్కడ ఇంకా ఆశ్చర్య విషయం ఏంటంటే జరుగుతున్న ఆడిటర్స్ ఒక్క బిల్ మీద సంతకం లేదండి. అసలు బిల్స్ అన్ని డేట్లు ఉంటే సంతకాలు ఉంటే సంతకాలు ఉంటే గ్రామ పంచాయతీ జిఎస్టీ అయితే అసలుకే లేదు, నో ఒక్క జిఎస్టీ లేదు. జిఎస్టీ అనేది అసలు పేరే లేదనమాట. అంటే వచ్చేటువంటి ఫండ్స్ సెంట్రల్ గవర్నమెంట్కి వచ్చేటువంటి జిఎస్టీ కూడా వీళ్ళు ముంచేస్తున్నారు. అంటే వీళ్ళ వీళ్ళ సంబంధించిన వీళ్ళ యొక్క వీళ్ళు తినడానికి ఎన్ని స్కోప్ ఉన్నాయో ఫండ్స్ రాగానే కథం, ఎట్లా బిల్లు పెట్టాలి, ఎట్లా బిల్లు తీసుకోవాలి, ఎట్లా బిల్లు పెట్టాలి, ఎట్లా బిల్లు తీసుకోవాలి, చెక్కులు రాసుకోవాలి, ఇవి తప్ప ఇంకోటి లేదు. ఎన్ని ఫండ్స్ వచ్చినా కూడా అసలు ఒక్క తీర్మానం లేదండి. ఆశ్చర్యకర విషయం. ఆడిటర్స్ ఏం చేస్తున్నారు, జిల్లా అధికారులు ఏం చేస్తున్నారు, డిఎల్పిఓ ఏం చేస్తుండ్రు, డిపిఓ ఏం చేస్తున్నాడు? ఇంత అవకతవకలా అండి, ఇంత అనుమానమా అండి?
వాళ్ళకు బాధ్యత నెరవేర్చారా? ఒక పల్లెలు పట్టకు పల్లెలు పట్టుకోమని అనేటువంటిది ఎంత గొప్పగా మనం అనుకుంటాము. ఇదా అండి పల్లె పల్లెల్లో చూపించేటువంటి అవినీతి ఇంత అండి? కనీసం చూడరా వాళ్ళు? ఇక ఆడిటర్ అయితే ఇక్కడ ఆశ్చర్యమైన విషయం ఏంటంటే ఆడిటర్స్ కేవలం ఊర్లోకి రారండి. ఆ ఎంపీడీఓ ఆఫీస్లో హాల్ తీసుకుంటారట, అక్కడ పిలిపిస్తారట, అది ఇది అడతారట, వాళ్ళ కమిషన్ వాళ్ళు తీసుకుంటారట, సంతకం పెట్టిస్తారట. ఇది ఇక్కడ చెప్తున్న విషయాలు వాళ్ళు. ఇంత అద్మానం అండి, ఇదేంటి అసలు ఏం జరుగుతుంది? డిస్ట్రిక్ట్ యొక్క అధికారులు నిద్ర నిద్రావస్థలు ఉన్నారా? ఇది రమ్మనండి, చూపిస్తాను. ఒక్కటి సరిగ్గా ఉంటే ఇటు ఛాలెంజ్ జిల్లా అధికారులకి ఇది నేను చూపిస్తాను. ఎంత అవ ఎంత అవ అవకతవకలు, ఎంత అవినీతి ఇది. రెండు వేల పదమూడు నుంచి మేము అడిగితే రికార్డు ఉండదా అండి? టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి మాత్రం రికార్డు చూపిస్తారా? ఆ రికార్డులో అంశ అమౌంట్ ఎంత వచ్చింది కూడా తీర్మానం రాయరా, చెప్పరా? కౌన్సిల్లో చెప్పరా? గ్రామ సభలో చెప్పరా? ఏంటి భోజనం కోసం ఇరవై రెండు ఇరవై రెండు వేల రూపాయల బిల్లా, ఛాయల కోసం మూడు వేల రూపాయల బిల్లా, ఇదా వీళ్ళు చూపించేది? ఒక ఛాయలు ఛాయల కోసం మూడు వే మూడు వేల రూపాయలు, భోజనం కోసం ఇరవై రెండు వేల రూపాయలు, అంతే కదా?
కాకుండా.